ఒకప్పుడు కరువు రక్కసి కరాళ నృత్యం చేసిన ఈ ప్రాంతంలో మహిళలంతా కరువును ఎదిరించారు. చేయి చేయి కలిపి ములకనూరు మహిళా సహకార డైరీని ఏర్పాటు చేశారు. నాడు సాగించిన ప్రస్థానం నేటికి విజయపదంలో ముందుకు సాగుతూనే ఉంది. ప్రస్తుతం మనం ములకనూరు మహిళా సహకార డైరీలో ఉన్నాము. ఇక్కడ ప్రెసిడెంట్ ధనశ్రీ గారితో ప్రస్తుతం మనం మాట్లాడుతున్నాం. మేడం, మీరు చెప్పండి, ములకనూరు సహకార మహిళా డైరీ ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏ ఉద్దేశంతో స్టార్ట్ అయింది?
ములకనూరు ప్రాంతం ఒకప్పుడు కరువు ప్రాంతం ఉండేది. అప్పుడు మాకు వ్యవసాయం భూములు ఉన్నను మాకు సరైన నీటి సౌకర్యం లేక పంటలు పండేవి కావు. అప్పుడు పశువులను పోషించి పాలను సేకరించే వాళ్ళం. అప్పుడు మేము గ్రామాలలో డబ్బా వాళ్ళకు పోసేవాళ్ళం. సరైన రేటు ఇవ్వక మాకు సరైన టైంలో డబ్బులు ఇవ్వకపోవడం మాకు చాలా నష్టపోయేవాళ్ళం. ఒకప్పుడు కరువు ప్రాంతం ఉండేది. ఆ కరువు ప్రాంతంలో ఏమైందంటే మనం వ్యవసాయ భూములు ఉన్నప్పటికీ పంటలు పండతలేవు కాబట్టి మనం పాలను ఒక డైరీ పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందని ఆలోచన చేసి మహిళలందరము 2002 ఆగస్టు 17న ఒక 50,000 లీటర్లతో 60 గ్రామాలతో 5,000 లీటర్లతో 60 గ్రామాలతో పాల డైరీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం 5000 లీటర్లతోటి 60 గ్రామాలతో స్టార్ట్ అయిన డైరీ ప్రస్తుతం ఎన్ని లీటర్ల టర్నోవర్ నడుస్తుంది ప్రతిరోజు పాలకు సంబంధించి? ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రస్తుతానికి 203 గ్రామాలు ఉన్నాయి. 23,500 మంది సభ్యులతోటి నడుస్తున్నది. ఒకరోజు 70,000 లీటర్ల పాలను సేకరించడం జరుగుతుంది.
మీకు స్టార్ట్ చేసినప్పుడు ఏదైనా బాగా ఇబ్బంది అనిపించిందా? ఇది మేము చెయ్యలేమేమో, ఇది మేము సాధించలేమేమో, ఇవన్నీ మేము నేర్చుకోలేమేమో, ఎందుకంటే అందరూ బాగా చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదువుకొని వచ్చిన వాళ్ళు కాదు. అట్లాంటి పరిస్థితుల్లో మీకు ఎలా అనిపించేది స్టార్టింగ్లో?
అంటే మేము మామూలు రైతు కుటుంబం నుండి వచ్చిన మహిళలము. మాకు ఇబ్బంది అంటే ఆలోచనలు ఎట్లా అంటే మేము మహిళల అందరం కలిసి ఆలోచన చేసి మనం ఏ విధంగా ముందుకు పోతే ఏ విధంగా ఉంటుందని ఆలోచన చేసి మన కార్యక్రమాలు, ట్రైనింగ్లు, సెంటర్లు, మీటింగ్లు పెట్టి మేము ఆలోచన చేసి ముందుకు వెళ్ళేవాళ్ళం.
మీకు ఎవరు సహకరించారు? అంటే మీ డైరీ పెట్టడానికి సహకరించింది ఎవరు? దీని వెనుక ఎవరున్నారు మీకు బాగా సపోర్ట్ చేసిన హ్యాండ్?
మాకు విశ్వనాథరెడ్డి గారని ఉండేవాళ్ళు. అతని ఆలోచనలతోటే మేము బ్యాంకు విశ్వనాథరెడ్డి గారి ఆలోచనలతోటే డైరీ పెట్టడం జరిగింది.
డైరీ పెట్టినప్పుడు మొత్తం ఇక్కడ ఎంతమంది వర్క్ చేశారు డైరీలో?
డైరీలో అంటే అప్పుడు ప్రస్తుతం మొదట్లో ఒక 40-50 మంది చేసేవాళ్ళు. ఇప్పుడు 130 మంది ఉద్యోగులు చేస్తున్నారు.
అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ పాల సేకరణ, పాలను మాత్రమే బయటకు పంపించేవారు. ఇప్పుడు అంటే ఎన్ని ప్రోడక్ట్స్ ఈ Mulukanoor Dairy నుంచి ఇవ్వగలుగుతున్నారు?
అంటే మేము సంఘం నుండి సభ్యుల దగ్గర తీసుకున్న ఉదయం సాయంత్రం తీసుకున్న పాలను డైరీకి పంపిస్తారు. పంపించిన తర్వాత పాలను ఏం చేస్తామంటే పాల రూపకంగానే కాకుండా పాల పదార్థాలు నెయ్యి కానీ, దూదిపేడ, స్వీట్స్, దూదిపేడ, మజ్జిగ, పెరుగు, స్వీట్ లస్సీ, రకరకాల పాల పదార్థాలను చేసి మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ మార్కెట్లో ఇవ్వడం వచ్చిన లాభం కూడా సభ్యులకే, రైతు కుటుంబం నుంచి వచ్చిన సభ్యులు మనకు పాలు పోస్తారు కాబట్టి సభ్యులకే వర్తిస్తుంది. వచ్చిన లాభాన్ని కూడా సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మనం 15 రోజులకు ఒకసారి, నెలకు 2 సార్లు పాల బిల్లు ఇవ్వడం కాకుండా ఈ ప్రోడక్ట్స్ అమ్మగా వచ్చిన లాభాన్ని కూడా సంవత్సరానికి ఒకసారి బోనస్గా మేము రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
ఫస్ట్ అంటే మీరు డైరీ పెట్టినప్పుడు మీరు అంటే విలేజెస్ నుంచి పాలను సేకరించే క్రమంలో మహిళలందరూ పెట్టిన డైరీ అన్నది ఎవరైనా ట్రస్ట్ చేశారంటే మీకు ఎందుకు పోయాలి, మేము ఇస్తారా ఇవ్వరా టైంకి డబ్బులు అనే అనుమానాలు ఫస్ట్లో ఏమైనా వచ్చాయా?
ఏం లేదండి. ఎందుకంటే మేము ఫస్ట్ స్టార్టింగ్ కానుండి ఇంతవరకు 22 సంవత్సరాలు అవుతుంది, ఒక్కసారి కూడా బిల్లు ఇవ్వలేదు అన్న ఆలోచన లేదు. అంటే మహిళలము కదా, ఇస్తారో ఇవ్వరో ఆలోచన లేదు. ఎందుకంటే అంత పట్టుదల, అంత నమ్మకం ఉన్నది కాబట్టి ఇవ్వడం జరిగింది అంతే.
అంటే ఇంతమంది ఫస్ట్ టైం మీరు గ్యాదర్ అయినప్పుడు ఎట్లా గ్యాదర్ అయ్యారు? అంటే ఏమైనా మహిళా సంఘాల ద్వారా గ్యాదర్ అయ్యారా లేకపోతే ఇంకేదైనా?
లేదా మేడం, మహిళా సంఘాల ద్వారా గ్యాదర్ అయ్యి మనం సంఘాలు నడుపుకుంటాం కదా, ఇంత ఐకమత్యంతో ఇట్లా నడుస్తున్నాయి కదా, అదే పాల డైరీ కూడా పెట్టుకుంటే ఈ విధంగా అంటే ఉద్దేశంతో డైరీ స్టార్ట్ చేయడం జరిగింది.
పాల సేకరణ దగ్గర నుంచి మొత్తం పాల ప్రోడక్ట్స్ని వీటిని మార్కెటింగ్ చేసేదాకా, అంటే ఈ మార్కెటింగ్ చేయగలుగుతామని మీరు అనుకున్నారా స్టార్టింగ్లో?
అనుకున్నాం మేడం. చేయమంటే చేయాలి కదా, చేయాలన్న ఆలోచనలు చేసే ఏదైనా మార్కెట్ చేయలేకుంటే మనం తీసుకున్న పాలన ఏం చేయలేము కదా అవి. అందుకని సంఘాల నుండి అది ఎట్లా సంఘాలు అంటే పొద్దున సాయంత్రం అవి మనం పని వేళల్లో మనం మహిళలం కాబట్టి మనం ఖచ్చితమైన పనులు ఆ టైంలో ఉంటాయి. అయినా కూడా ఇంట్లో పనులు చేసుకుంటే అయినా మహిళలు పొద్దున సాయంత్రం పాల సేకరణ చేస్తూ సభ్యుల నుండి అవి వ్యాన్ల ద్వారా డైరీకి పంపించి మళ్ళీ డైరీలో కూడా మహిళలతోటి ల్యాబ్లో అయినా ఇక్కడ ఆఫీసులో అయినా మహిళలతోటి వర్క్ చేస్తూ వాటిని మార్కెటింగ్ చేసి మార్కెట్లో వచ్చిన లాభాలను కూడా మహిళలకు బోనస్ రూపకంగా దసరా దీపాలు 2 సార్లు ఇవ్వడం జరుగుతుంది.
మీ ప్రస్థానం చెప్పండి. మీరు పాలు గేదెల దగ్గర పాలు తీసుకొని పోసే దగ్గర నుంచి మీ ప్రస్థానాన్ని ఈ డైరీలో స్టార్ట్ చేశారు. ఎట్లా సాగింది, ఎంత కష్టపడ్డారు మీరు ఇక్కడ దాకా రావడానికి? ప్రస్తుతం ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి.
నేను ఒక రైతు కుటుంబం నుండి వచ్చిన మహిళను మేడం. నేను వ్యవసాయంతో పశువులను పోషిస్తూ పాలను సేకరిస్తూ ఉదయం సాయంత్రం సంఘంలో పాలు పోసేదాన్ని. ఆ పాలు పోస్తూ ఒక సభ్యురాలుగా చేరి సంఘంలో పాలు పోస్తూ ఉండేదాన్ని. తర్వాత డైరెక్టర్గా సంఘంలో ఒక డైరెక్టర్గా ఉన్నాను. తర్వాత సంఘం యొక్క బాధ్యతలను చూసుకోవడానికి ఒక అధ్యక్షులుగా ఉండడం జరిగింది సంఘంలో కూడా. అట్లా సంఘంలో అధ్యక్షులుగా ఉన్న తర్వాత తర్వాత డైరీలో డైరెక్టర్గా ఉండడం జరిగింది. డైరీలో డైరెక్టర్ అయిన తర్వాత మొన్న 2022లో సంఘం అధ్యక్షులుగా చేరడం జరిగింది.
ఓకే. ఇంతమంది అంటే సహజంగా ఒక 50 మంది సభ్యులు ఉన్న చోటే ఒక్కొక్కళ్ళకి అంటే ఒకరొక విధంగా చెప్తే ఇంకొకళ్ళు ఇంకో విధంగా చెప్తారు. కానీ ఈ డైరీ ఇంత సక్సెస్ఫుల్గా నడవడంలో 25,000 మంది వరకు ఇప్పుడు ప్రస్తుతం ఇందులో సభ్యులుగా ఉన్నారంటున్నారు. అందరూ ఏకతాటి మీద నడవడం ఎట్లా సాధ్యమవుతుంది?
ఎట్లా సాధ్యమవుతుందంటే ఏదైనా సమస్య వచ్చినా కూడా ఐకమత్యంతో నలుగురు కూర్చొని మన సంఘ ట్రైనింగ్ సెంటర్లు పెట్టి ట్రైనింగ్లు ఇచ్చి ఏ సమస్యను ఎట్లా ఏ విధంగా ఆలోచన చేసి ఆ సమస్య ఎట్లా పరిష్కారం చేయాలని ఆలోచన చేసి అందరం ఆలోచన ఉంటేనే ఇంత ముందుకు రావడం జరిగింది.
ఇప్పటి వరకు అంటే ఈ ఇన్నేళ్ల ప్రస్థానంలో 2002 నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా నష్టం వచ్చినటువంటి పరిస్థితి ఉందా?
లేదండి, నష్టం అనేది ఎప్పుడు జరగలేదు ఇంతవరకు.
ప్రస్తుతం ఎంత లాభంలో నడుస్తుంది ములకనూరు సహకార డైరీ?
ఇప్పుడు అంటే గత సంవత్సరం 107 కోట్ల టర్నోవర్ జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా జరుగుతుంది. 187 187 కోట్ల టర్నోవర్తో జరుగుతుంది.
ఓకే. అంటే 25,000 మంది మహిళలు ఇంతమంది ఇంత వ్యవస్థలు అంటే ప్రతి సెక్షన్ అంతా మెషిన్స్ తోటి పనిచేయాలి.
అవును,
వీళ్ళందరికీ ట్రైనింగ్స్ ఎట్లా ఇస్తున్నారు?
ట్రైనింగ్ సెంటర్లు పెడతాం మేడం. గుజరాత్ నుండి ఎన్డీడీపీ వాళ్ళు మాకు ట్రైనింగ్ సెంటర్లు పెట్టి ఏ వర్క్ ఏ విధంగా చేయాలో వాళ్ళే మనకు మిషన్స్ పంపించి చేయడం జరుగుతుంది.
ఇప్పటి వరకు వచ్చిన అవార్డ్స్, మీరు సాధించిన ప్రగతికి వచ్చిన అవార్డ్స్ ఏమైనా ఉన్నాయి?
2012లో రాష్ట్రపతి అవార్డు తీసుకోవడం జరిగింది. 2017లో వ్యవసాయ శాఖ మంత్రి నుండి అవార్డు తీసుకోవడం జరిగింది.
ఓకే. మొత్తం ఈ ములకనూరు డైరీకి సంబంధించి అంటే మన దేశంలోనే ఒక ప్రత్యేకత ఉన్నటువంటి డైరీ, దేశంలోనే మహిళలతో స్టార్ట్ చేసినటువంటి మొట్టమొదటి డైరీ నాకు తెలిసి. మరి ఈ డైరీకి సంబంధించి ఇంత ప్రగతి సాధించినందుకు అంటే ఎక్కడి నుంచైనా వేరే చోట్ల నుంచి ఇక్కడికి ట్రైన్ అవ్వడానికి, తెలుసుకోవడానికి వస్తున్న వాళ్ళు ఉన్నారా? ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చారు ఇప్పటివరకు?
వస్తారు మేడం, విదేశీయులు వస్తారు.
ఇంకా మీరంటే ఈ సంవత్సరం పెట్టుకున్న టార్గెట్ ఏంటి, అచీవ్ చేయడానికి పెట్టుకున్నది?
అంటే ఇంకెక్కువ డెవలప్ కావాలి, ఇంకా మహిళలకి ఇంకా ఎక్కువ లాభం పొందాలి, ఇంకా వాళ్ళు నష్టపోకుండా ఉండాలనే ఆలోచన.
ఇప్పుడు మీ 203 గ్రామాల ఇప్పుడు ప్రస్తుతం ఇంకేమైనా విస్తరించే ఆలోచన ఉందా ఈ మహిళా డైరీ యొక్క పరిధిని?
203 గ్రాములు విస్తరించాలనుకుంటున్నాం. ఇంకెక్కువ పెద్ద ఎత్తున మహిళా డైరీ నడిపించాలని ఆశ, కోరిక.
ఇందులోకి రాకముందు మహిళలందరి లైఫ్ ఎట్లుండే, ఇందులోకి వచ్చిన తర్వాత మహిళల లైఫ్ ఎట్లా మారిందని మీరు అనుకుంటున్నారు?
ఇంతకుముందు అంటే ఒక గృహిణిగా ఉండేవాళ్ళం మేడం. అంటే ఒక గృహిణి అంటే ఒక మన భర్త భర్త చెప్పేదే వినాలి, మనం బయట ప్రపంచం మనకు తెలియదు, బయట అన్ని తనే చూసుకుంటాడని ఆలోచన ఉండేది. మన ఎప్పుడైతే సంఘాలు కానీ మన డైరీ కానీ ఏర్పాటు చేసినామో, అంటే మన ఆలోచన మనం కూడా చేయాలి, చేయగలుగుతామన్న ఆలోచన కొద్దీ బయటికి వచ్చిన మన డైరీకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు 203 సంఘాల నుండి మహిళలమే కాబట్టి తను ఒక్కడే ఎందుకు చేయాలి, మనం కూడా చేయగలుగుతాం కదా అని ఆలోచన చేసి ఇప్పుడు పిల్లల విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ, కుటుంబంలో విషయంలో కానీ, బాధ్యతల విషయంలో కానీ ఎక్కువ నడిపిస్తాను. ఈ డైరీలో కూడా ఈ మనం పాల బిల్లు అనేది ఒక మన మహిళలకే చెందుతుంది, పురుషులకి ఇయ్యం, మహిళలకే వాళ్ళ సంతకం పెట్టించుకొని బిల్లు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మహిళా దినోత్సవం వస్తుంది కాబట్టి మీరు మహిళలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చాలామంది మేము ఏం చేయలేము, మేమేం సాధించలేము, మేమేం పెద్ద చదువుకోలేదు, మేము ఎట్లా బ్రతకాలి అని ఆలోచించే మహిళలు చాలామంది ఉన్నారు.
ఉంటారు.
అట్లాంటి వాళ్లకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చదువుకోకపోయినా కూడా ఆలోచన విధానం అనేది మనం ఐకమత్యంతో ఉండి ఏదైనా సాధించగలుగుతాం అనే ఆలోచన. మహిళా డైరీ అంటే మనం ఇంత రైతులో ఉన్న మహిళలమే కదా, ఇంత చదువుకోకుండా ఇంత పెద్ద స్థాయిలో మన డైరీ నడిపిస్తాం కదా, అంటే ఐకమత్యంతో కలిసి ఉండి మనం ఇంకేదైనా సాధించాలని ఆలోచన ఉంటే ఏదైనా సాధిస్తామన్న ఆలోచన ఉండాలి మనకు. మహిళల వంటింటికి పరిమితం కాకుండా బయటి ప్రపంచానికి వచ్చి తెలుసుకొని మాట్లాడాలి అనే ఆలోచన రావాలని చెప్పగలుగుతాం.
ఇది మహిళలు వంటింటికే పరిమితం కావాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా పట్టుదలతో ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చని చెప్తున్నారు ములుకనూరు మహిళా సహకార డైరీ ప్రెసిడెంట్ ధనశ్రీ గారు. ఇక్కడ మహిళలు సాధించినటువంటి విజయాన్ని ప్రతి ఒక్కళ్ళు స్ఫూర్తిగా తీసుకుంటారని కోరుకుంటూ, ప్రతి ఒక్కళ్ళు జీవితంలో మరింత ఎదుగుతారని ఆశిస్తూ వీడియో జర్నలిస్ట్ అంజీతో వీణా, వన్ ఇండియా.